నెలకొంటోంది. సమయం ముగిసే కొద్దీ కూడా అధికారులు అప్రమత్తంగా ఉండాల్సినటువంటి పరిస్థితి నెలకొంటున్నటువంటి సిచ్యువేషన్ చూసాం. సో ఎక్కడికక్కడ పటిష్ట ఏర్పాట్లు చేసినప్పటికీ కూడా గందరగోళ పరిస్థితులు నెలకొన్నాయి. సాయంత్రం ఐదు గంటల వరకు జరిగినటువంటి పోలింగ్లో నలభై ఏడు పాయింట్ సున్నా ఒకటి శాతం పోలింగ్ శాతం నమోదైనట్లుగా కూడా ఈసీ తెలుపుతోంది. క్యూ లైన్లలో ఉన్నటువంటి ఓటర్లకు పోలింగ్ లో పాల్గొనేందుకు, ఓటు వేసేందుకు అనుమతినిస్తున్నారు అధికారులు. సో పోలింగ్ అనంతరం ఈవీఎం బ్యాలెట్ బాక్స్లను కూడా స్ట్రాంగ్ రూమ్స్కు అధికారులు ఎప్పట్లాగానే తరలించబోతున్నారు. అయితే ఇప్పటి వరకు కూడా ఆరు గంటల వరకు కూడా క్యూ లైన్లో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ఓటు హక్కు వినియోగించుకునేందుకు ఈసీ అయితే అవకాశం కల్పించబోతోంది. కాసేపట్లో ఇంకొక పది నిమిషాల్లో పోలింగ్ సమయం అయితే ముగియబోతోంది. కాసేపట్లో జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక పోలింగ్ సమయం ముగియబోతోంది. పోలింగ్ ఇంకొక పది నిమిషాల్లో ముగియనున్న నేపథ్యంలో కొన్ని ప్రాంతాల్లో గందరగోళ పరిస్థితులు నెలకొన్నాయి. అయితే ఆ పోలింగ్ అనంతరం అంటే సమయం అయిపోయిన తర్వాత కూడా ఎవరైతే ఆయా పోలింగ్ బూత్ల వద్ద క్యూ లైన్లలో ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఓటు హక్కు వినియోగించుకునేందుకు ఈసీ అనుమతి కల్పించబోతోంది. సో పోలింగ్ అనంతరం ఎవరైతే క్యూ లైన్లలో ప్రతి పోలింగ్ బూత్ వద్ద నాలుగు వందల ఏడు పోలింగ్ బూత్ల వద్ద క్యూ లైన్లలో ఉన్నటువంటి వారందరూ కూడా ఓటు హక్కు వినియోగించుకునేందుకు ఈసీ అనుమతి ఇస్తుంది. అండ్ క్యూ లైన్లలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఓటు హక్కు వినియోగించుకున్న అనంతరం పోలింగ్ ముగుస్తుంది. ఈవీఎం బ్యాలెట్ బాక్స్లను పోలింగ్ అనంతరం కోట్ల విజయభాస్కర్ రెడ్డి ఇండోర్ స్టేడియంకి తరలించబోతున్నారు. కోట్ల విజయభాస్కర్ రెడ్డి ఇండోర్ స్టేడియంలోని స్ట్రాంగ్ రూమ్స్కు ఈవీఎం బాక్సులను అలాగే వీవీప్యాట్లను తరలిస్తారు. రూమ్స్ దగ్గర ఇప్పటికే భారీ భద్రతా ఏర్పాట్లు చేసింది ఈసీ. స్ట్రాంగ్ రూమ్స్ దగ్గర ఎలాంటి ఏర్పాట్లు చేశారు అనే దానికి సంబంధించి కూడా ఉన్నతాధికారులు, ఎలక్షన్ కమిషనర్ అధికారులు కూడా పరిశీలించడం జరిగింది. తెలంగాణ ముఖ్యంగా ఏర్పడిన తర్వాత జూబ్లీహిల్స్లో ఎప్పుడూ కూడా యాభై శాతానికి మించి పోలింగ్ జరగలేదు. దీంతో ఈసారి పోలింగ్ శాతం పెరగొచ్చనేటువంటి అంచనాలు అయితే కనబడుతున్నాయి. మనం పోలింగ్ సరళిని కూడా చూస్తే సాయంత్రం ఐదు గంటల వరకు కూడా నలభై ఏడు శాతానికి మించి పోలింగ్ జరిగింది. క్యూ లైన్లలో ఉండేటువంటి ప్రజలందరూ కూడా ఓటు హక్కు వినియోగించుకునే అవకాశం ఉండడంతో ఈసారి అది కింద క్రిందసారి పోలైనటువంటి ఓట్ల సంఖ్య కంటే పెరిగేటువంటి ఆస్కారమే కనబడుతోంది. రెండు వేల పద్నాలుగులో అయితే యాక్చువల్గా యాభై పాయింట్ ఒకటి ఎనిమిది శాతం పోలింగ్ జరిగింది. రెండు వేల పద్దెనిమిదిలో అది నలభై ఐదు పాయింట్ ఐదు తొమ్మిది శాతానికి పడిపోయింది. ఇక రెండు వేల ఇరవై మూడులో నలభై ఏడు పాయింట్ ఐదు ఎనిమిది శాతం పోలింగ్ నమోదైంది. రెండు వేల తొమ్మిదిలో ఇప్పటిదాకా జరిగినటువంటి ఎన్నికల్లో అత్యధికంగా యాభై రెండు పాయింట్ ఏడు ఆరు శాతం పోలింగ్ నమోదైంది. మరి ఈసారి ఆ ఏదైతే అత్యధికంగా పోలింగ్ శాతం నమోదైన రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో పోలింగ్ శాతం ఏదైతే యాభై రెండు పాయింట్ ఏడు ఆరు శాతం నమోదైందో దానికి మించి ఈసారి ఈ బైపోల్లో ఓట్ శాతం పెరుగుతుందా లేదా అనేది అయితే వేచి చూడాలి. ఇప్పటి వరకు అయితే ఐదు గంటల వరకు నమోదైనటువంటి ఓట్ల లెక్కింపు I mean ఓట్ల పోలింగ్ శాతం చూస్తే మాత్రం అది నలభై ఏడు శాతంగా ఉంది.